ఇంకా శీతలా భవాని దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ మూడు ప్రదక్షిణలు చేసేసి ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన గుగ్గిళ్ళన్నీ దేవునికైతే ఎక్కిచ్చేస్తున్నాము. అలాగే శీతలా భవాని పండుగ ముఖ్యంగా బంజారా వాళ్ళే జరుపుకుంటారు. ఇది ఆషాఢ మాసంలో తొలకరి విత్తనాలు వేసిన తర్వాత ఈ పండుగనైతే చేసుకుంటారండి. ఇది ఓన్లీ మంగళవారం రోజే జరుపుకుంటారు. ఏడుగురు భవానీలకి ఒక్కడే తమ్ముడు, అతనే పోతరాజు అన్నట్టు. ఇంకా భవానికి ఆపోజిట్ గానే పోతరాజునైతే కూర్చోబెడతారు. ఈ పండగ జరుపుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే వర్షాకాలం స్టార్ట్ అయిపోయిందంటే చాలు ఊర్లలో ఏదో ఒక రోగం వచ్చేదంట. దాంతో పాటు ఆవులు కూడా రోగంతో చనిపోయేదంట. సో వాటన్నిటి బారి నుంచి బయటపడడానికి ఊరు బయట ఇలా శీతలా భవానీని అయితే కూర్చోబెట్టారు. ఎలాంటి దుష్ట శక్తులని ఊర్లోకి రానియకుండా ఈ శీతలా భవాని కాపాడుతుందని మా పెద్ద వాళ్ళ నమ్మకం. వాళ్ళ నమ్మకాన్ని మేము కూడా సాంప్రదాయంగా పాటించుకుంటూ ఇప్పటికీ జరుపుకుంటున్నాము. పండగ రోజు కంపల్సరీ ఏటపోతునైతే కట్ చేస్తారు. ఏటపోతు పేగునైతే శీతలా భవాని దగ్గర నుంచి పోతరాజు వరకు ఒక సరిహద్దుగా పెట్టేస్తారన్నట్టు. ఇంకా పూజారి చెప్పే వరకు ఆ పేగును దాటి ఎవ్వరు వెళ్ళకూడదు. ఏటపోతు బ్లడ్ తీసుకొని అందులో గుగ్గిలు యాడ్ చేసేసి అందరి మీద చల్లుతారన్నట్టు. అప్పుడు వన్ బై వన్ పేగును దాటి వెళ్ళిపోవచ్చు. దీనిని ఎడ్లు దాటుడు పండుగ కూడా అంటారు. ఇక్కడ చూసారా, ప్రతి ఇంటి నుంచి పశువులు అయితే కంపల్సరీ తీసుకొస్తారండి. వాటి మీద కూడా చల్లిస్తారు. అలా చల్లించడం వల్ల ఎలాంటి రోగ బారిన పడకుండా కాపాడుతుంది అని ఒక నమ్మకము. అలాగే ఆ రోజైతే కంపల్సరీ వర్షం అయితే పడుతుందండి. ఎవ్రీ ఇయర్ ఇదైతే జరుగుతుంది. అలాగే మేము కూడా తడిచేసి.